లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 36వ వచనాన్ని చూసుకుందాం. ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లునది. అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వం తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనెనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉండలేదా అని అడిగాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ ఏశావు మాట్లాడుతా ఉన్నాడు, తండ్రి మరి నన్ను యాకోబు మోసం చేసినాడు, ఈ 2 సార్లు మోసం చేసినాడు, నాకు రావాల్సిన దీవెన అతను తీసుకున్నాడు, ఇతను మోసగాడే, నన్ను మోసం చేసి తీసుకున్నాడు, మరి తీసుకుని వచ్చి నా కోసం ఏదన్నా మరి మీరేదన్నా ఆశీర్వాదం చూడండి తండ్రి, నాకు ఏదన్నా దీవెన ఇవ్వండి అని దుఃఖంతో కన్నీటితో అడుగుతా ఉన్నాడు. ఒక విధంగా ఆలోచిస్తే ఏశావు కొంచెం కన్నీరు గారుస్తున్నారు, దుఃఖపడుతున్నాడు. ఏశావు కొద్దిగా యథార్థంగా ఉన్నాడు, కానీ అతనిలో ఆత్మీయత లేదు, అందుకనే అతనికి దీవెన రాలేదు. యాకోబు కొద్దిగా మోసపుచ్చే ఆలోచన ఉన్నా అతను ఆత్మీయుడుగా ఉన్నాడు. ఏశావు వజ్రంలా అంటాడు, యాకోబు చక్కటి క్యాబేజీలా అంటాడు. హల్లెలూయా. ఒకసారి పోల్చుకుంటే వజ్రం మెరుస్తుంది, కానీ అందులో జీవం లేదు. యాకోబులో జీవం ఉంది. హల్లెలూయా. యాకోబులో జీవం ఉంది, ఆత్మీయత ఉన్నది. హల్లెలూయా. అతను ఎదగగలడు. కానీ ఏశావు యథార్థంగా ఉన్నాడు, కానీ అందులో ఆత్మీయత లేదు. చాలా మంది లోకంలో ఉన్నారు కదండి, మేము చాలా కరెక్ట్గా ఉంటామండి, మా మాట, మా తీరు, మా పద్ధతి, అబద్ధాలు ఆడమండి, మోసాలు చేయమండి, మేము బాగా చదువుకుంటామండి, ఉన్నత స్థితిలో ఉన్నామండి. కానీ వారిలో యేసు లేడు, వారిలో క్రీస్తు లేడు, వారు లోక సంబంధులు. క్రైస్తవులైన బిడ్డల్లో కొంతమందిలో లోపాలు ఉన్నా సరే దేవుడు వారిని ఇంకా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే వారిలో క్రీస్తు ఉన్నాడు, వారిలో జీవం ఉంది. వారు ఒక మొక్క లాంటి వాళ్ళు. క్యాబేజ్ ఏ విధంగా ఎదుగుతుందో, క్యాబేజీ మొక్క అందులో నుంచి క్యాబేజీలు ఎలా వస్తాయి అంటే వాటిలో జీవం ఉంది, వాళ్ళు ఎదగగలరు. వజ్రము డైమండ్ లాంటిదే బ్రదర్, మేము చాలా మంచి వ్యక్తులం, కానీ అందులో ఎదుగుదల లేదు, అందులో జీవం లేదు. అది విలువైందే డైమండ్, కానీ అందులో జీవం లేదు, అది ఎదగలేదు. డైమండ్ ఎవరు తినలేరు, ఒక క్యాబేజ్ నువ్వు తినగలవు, అందులో జీవం ఉంది. హల్లెలూయా. అది ఎదగగలదు, ఇంకా అనేక మొక్కలు చేయగలదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏశావు ఏడుస్తూ అంటున్నాడు, నన్ను 2 సార్లు మోసం చేసినాడు, 2 సార్లు మోసం చేసినాడండి. ఎక్కడ యాకోబు మోసం చేసినాడండి? హల్లెలూయా. ఆ యాకోబు కూర వండుతా ఉన్నాడు, చిక్కుడుగాయ కూర, ఎర్రటి కూర. మరి ఏశావు వచ్చినాడు, తమ్ముడు నాకు ఆహారం పెట్టు, నేను చచ్చిపోతున్నాను తమ్ముడు, ఈరోజు వేటకెళ్ళి నా మాంసం దొరకలేదు అంటే తమ్ముడు అన్నాడు, అన్నయ్య నేను నీకు ఆహారం పెట్టాలంటే ఒక కండిషన్, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు అమ్మే, నేను నీకు ఆహారం పెడతా అంటే, ఏ జ్యేష్ఠత్వం ఎందుకు నాకు, చనిపోయే స్థితిలో ఉన్నాను, నాకు జ్యేష్ఠత్వం ఎందుకు, బాగా ఆకలి అవుతుంది, నాకు ఈ జ్యేష్ఠత్వం వద్దు, ఫస్ట్ అయితే అన్నం పెట్టని ఆ కూర తిన్నాడు, ఎర్రటి కూర. అందుని బట్టి అతనికి ఏదోము అని పేరు వచ్చింది. తన పేరుకు తగ్గట్టే ఆ ఏదోములాగా ఆ యొక్క ఆహారాన్ని తిని తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించిన భ్రష్టుడైనను వ్యభిచారైనను మీలో ఉండకుండానట్లు జాగ్రత్త పడుడి అని మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. ఏశావు మరి తన యొక్క శరీరాన్ని కంట్రోల్ చేసుకోలేని వ్యక్తిగా ఉన్నాడు. తిండి తినకపోతే బతకలేడు అన్నట్టుగా ఉన్నాడు. ఒక పూట తిండి తినకపోతే బ్రతకలేడా అండి? ఒక కూటి కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న ఏశావు, అలాంటి భ్రష్టుడు వ్యభిచారి మీలో ఉండకుండా జాగ్రత్త పడండి అని అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు. శరీర సంబంధిగా ఉన్నాడు. నాకు తిండి లేదు, రేపు తినొచ్చులే అనే ఆలోచన లేదు. నాకు ఇప్పుడు ఆహారం కావాలి, ఇది తింటాను, నాకు ఈ జ్యేష్ఠత్వం ఎందుకు, దీంతో ఏం పని అంటే దేవుడిచ్చిన ఆ జ్యేష్ఠత్వపు యొక్క వాల్యూ తెలియదు. మరి ఆహారం లేకుంటే దేవునికి ప్రార్థన చేయొచ్చు, తండ్రిని అడిగితే తండ్రి కూడా ఇస్తాడు. కానీ తనకి తిండి పిచ్చి, శరీర సంబంధి, నిద్రపోతూ ఏమండి శరీర సంబంధిగా జీవిస్తూ అన్యుల వివాహం చేసుకొని కనాను స్త్రీలను వివాహం చేసుకొని తల్లిదండ్రులకు ఎంతో బాధ కలిగించిన వ్యక్తి ఏశావు. యాకోబు మోసం చేయలేదండి. యాకోబు మోసం చేయలేదు. జనరల్గా ఈ మాట వింటున్న మిమ్మల్ని కూడా నేను అడుగుతాను, ఒకవేళ మీ దగ్గర ఒక మంచి కారు ఉన్నది అనుకోండి, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయండి, 10 రూపాయలు ఇస్తాను, మీ కారు ఇస్తానంటే ఇస్తారా అండి? ఇవ్వరు కదా. ఒకవేళ ఇచ్చిర్రు, నాకు 10 రూపాయలే కావాలి, ఆ 10 రూపాయలతో నేను పల్లీలు కొనుక్కొని తింటాను అంటే మీరే కదండి బుద్ధిహీనతగా ప్రవర్తించినారు తప్పితే నేను మిమ్మల్ని మోసం చేయలేదు. మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఏశావు బుద్ధిహీనంగా ప్రవర్తించినాడు. తన దగ్గర ఉన్న వజ్రం లాంటి బంగారం లాంటి జ్యేష్ఠత్వాన్ని ఏమండి ఒక పూట కోసము, ఒక పూటకు తినాల్సిన భోజనం కోసము, ఆ యొక్క ఆహారం కోసం అమ్మేసినాడు. యాకోబు మోసం చేసినాడు, మోసం చేశాడని ఏశావు అంటున్నాడు. కానీ ఇది ఏశావు యొక్క బుద్ధిహీనతనే. యాకోబు మోసం చేసిన విషయం తర్వాత విషయం, కానీ ఇది ఏశావు యొక్క బుద్ధిహీనతనే. అతనే అమ్ముకున్నాడు. మరి ఇస్సాకు దీవించినాడు కదండి. ఇస్సాకు ఎట్లా దీవిస్తాడండి? వృద్ధాప్యంలో ఉంటే తండ్రిని మోసం చేసినాడు, తండ్రిని మోసం చేసినాడు. కానీ దేవుని ఆత్మచేతనే ప్రవచించినాడు, నీవు దీవెనకరంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు, భూసారము పంటలు పండుతాయి, నీ ధాన్యాన్ని దేవుడు దీవిస్తాడు, నీ సహోదరుడు నీకు దాసుడవుతాడని కూడా పరిశుద్ధాత్మ ద్వారానే ప్రవచించినాడు. అంటే ఇది దేవుని చిత్తం అంతే.
యాకోబు మోసం చేసినాడు, ఏశావు మోసపోయినాడు అన్న విషయాలన్నీ పక్కన పెడితే ఇదంతా దేవుని చిత్తం అని గ్రహించాలి. హల్లెలూయా. మనము శరీర సంబంధులుగా కాకుండా ఆత్మీయంగా జీవించాలి. ఆత్మలో తీవ్రత ఉండాలి, ప్రార్థనలో పట్టుదల ఉండాలి, దేవుడంటే ఆసక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. అలాంటి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. అటు రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీవెన అనుగ్రహించండి. శరీర సంబంధిగా కాదు ప్రభు, ఆత్మ సంబంధిగా జీవించాలి. ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకమును జయించు విజయము మా విశ్వాసమే. అట్టి కృప మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా ఈ పరిచర్యకు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.